జై భీమ్. నేను మీ రవిదేవ. మిత్రులారా, ఈ ఆగస్టు ఒకటవ తేదీ సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో ఇచ్చిన తీర్పు విషయంలో మరి mandha krishnamadhiga తీర్పు వచ్చిన తర్వాత కొంచెం మతి భ్రమించినట్టుంది. ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాకుండా మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఈ తీర్పు తన పోరాటానికి అనుకూలంగా వచ్చిందో లేకపోతే వ్యతిరేకంగా వచ్చిందో చాలా కన్ఫ్యూజన్లో ఉండి తన ప్రజల్ని, తన మాదిగ సామాజిక వర్గానికి ఏ సమాధానం చెప్పాలో తెలియక చాలా తికమకంగా మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఈ ఉద్యమం వల్ల సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ జడ్జిమెంటు వల్ల వర్గీకరణ జరుగుతుందా, అసలు అమలు జరుగుతుందా లేదా, ఈ ప్రజలకు నేను ఏ సమాధానం చెప్పాలో తెలియక వచ్చిన జడ్జిమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఇక మాల నాయకుల్ని విమర్శించడం, ఈ వర్గీకరణ వ్యతిరేక వర్గీకరణకు వ్యతిరేకించే ఇతర దళిత నాయకులను, జాతీయ స్థాయిలో ఉన్న దళిత బహుజన నాయకులను విమర్శించడం, లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాల కులానికి చెందిన నా రాజకీయ నాయకులను విమర్శించడం, లేదా మాల ఉద్యమాన్ని కించపరుస్తూ మాల ఉద్యమ నాయకులను విమర్శించడం, ఇక ఇదే పనిగా పెట్టుకున్నాడు. రోజు మీడియా ముందుకు రావడం, మాల నాయకులను విమర్శించడం, మాల ఉద్యమాన్ని కించపరచడం, లేదా బాబాసాహెబ్ అంబేద్కర్ అలా చెప్పారు ఇలా చెప్పారు అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ని మళ్ళీ ఈ వర్గీకరణ ఉద్యమంలోకి తీసుకుని రావడం. నిజంగా మందకృష్ణ నువ్వు నిజంగా సాధించాను అని చెప్పి నీకు అనుకుంటే నువ్వు ఎందుకు ఎన్ని ఎంత ఉలిక్కిపాటు పడుతున్నావు, ఇంత తడబాటు నీకెందుకు? నిజంగా నువ్వు వర్గీకరణ నేను చేసిన పోరాటం వల్ల నేను నా జాతికి మంచి జరుగుతుందని నువ్వు అనుకుంటే నీకు ఎంత ఉలిక్కిపాటు ఎందుకు? మాలల ఉద్యమాన్ని నువ్వు వ్యతిరేకించడం ఎందుకు? నువ్వు చేసే పోరాటం నీ కులం కోసం అయినప్పుడు మేము చేసే పోరాటం మా కులం కోసం మేము చేస్తాం. అటువంటప్పుడు నీకెందుకు ఇంత ఉలికిపాటు? నువ్వు చేసినప్పుడు మేము మాట్లాడలేదు కదా. నువ్వు నీ వర్గీకరణ ఉద్యమం కోసం నువ్వు ఎందరినో కౌగిలించుకున్నావు, అప్పుడు మేము మాట్లాడలా. నువ్వేం చేసుకున్నా అది నీ పోరాటం, నీ జాతి కోసమని నువ్వు అన్నావు. నువ్వు చేసిన పోరాటం నువ్వు చేస్తా ఉన్నప్పుడు మా కులాన్ని కాపాడుకోవడం కోసం మేము చేస్తా ఉన్నాం. అదేవిధంగా నువ్వేమంటున్నావు, నువ్వు వర్గీకరణను అడ్డుకుంటున్నారని చెప్తున్నావు. కానీ మాలలు వర్గీకరణను అడ్డుకోవడం లేదు. ఇది నువ్వు బాగా గమనించాలి. మాలలు చేస్తున్న ఉద్యమం వర్గీకరణ ముసుగులో రిజర్వేషన్లను తొలగించే కుట్రలు మాత్రమే మాలలు అడ్డుకుంటున్నారు. వర్గీకరణ ముసుగులో రిజర్వేషన్లను తొలగించే కుట్రలు, వర్గీకరణ ముసుగులో రాజ్యాంగం యొక్క మౌలిక విధానాలను మార్చే కుట్రలు మాత్రమే మాలలు అడ్డుకుంటున్నారనే విషయాన్ని గమనించాం. ఈవేళ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత యాభై తొమ్మిది కులాలలో ఏ కులం నీకు సపోర్ట్గా నిలబడిందో నువ్వు చెప్పు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న యాభై తొమ్మిది ఎస్సీ కులాలలో ఏ కులం నీకు అనుకూలంగా వచ్చింది? అంతేకాదు, దేశవ్యాప్తంగా ఉన్న దళిత కులాలన్నీ కూడా ఈవేళ ఈ సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ ఉన్నాయి కదా. మరి దేశవ్యాప్తంగా ఉన్న ఎస్సీ కులాలన్నీ, ఎస్సీ ఎస్టీ కులాలన్నీ కూడా ఈవేళ భారత బంద్కు పిలుపునిచ్చినాయి కదా. మరి ఏ దళిత కులం నీకు అనుకూలంగా ఉంది? నేను చేసేది న్యాయ పోరాటం, నువ్వు చేసేది న్యాయ పోరాటం అయితే మరి దేశవ్యాప్తంగా ఉన్న దళిత కులాలన్నీ కూడా నీకు అనుకూలంగా, నీకు మద్దతుగా రావాలి. కానీ ఎందుకు బంద్కు పిలుపునిచ్చినాయి? ఈవేళ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న మాలలు మాత్రమే కాకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చిందో ఈ తీర్పుని దేశవ్యాప్తంగా ఉన్న దళిత కులాలు, దళిత గిరిజన కులాలన్నీ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఎందుకోసమనంటే ఇది రిజర్వేషన్లను తొలగించే కుట్ర, రాజ్యాంగాన్ని మార్చే కుట్ర. ఈ కుట్రని కూడా అందరూ ఎదుర్కొంటూ ఉంటే నువ్వు మాత్రం నువ్వు ఏదో సాధించానంటున్నావు. ఏం సాధించావు నువ్వు? కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడింది అన్నట్టుగా ఉంది నీ పరిస్థితి. నీ గొంతులో ఎలక్కాయ పడ్డట్టుగా నీకు మింగుడు పడని పరిస్థితిలో ఉన్న ఈ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఏం చెప్పాలో నీకు అర్థం కావడంలా. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తున్న వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉందని చెబుతూనే సుప్రీంకోర్టు షరతులు పెట్టింది. అది మరి నీ జ్ఞానానికి అర్థం కాలేదు అనుకుంటా. ఎందుకోసమేనంటే జడ్జిమెంట్ తో పాటు క్రిమినల్ అమలు చేయాలి అని చెప్తుంది, జనరేషన్ లిమిట్ పెట్టాలని చెప్తుంది. ఇది ఒక పరిస్థితి అయితే, మరొక పరిస్థితి ఏంటంటే ప్రభుత్వాలకు కూడా సుప్రీంకోర్టు హెచ్చరిక ఇచ్చింది. ఏమని ఇచ్చింది? మీరు రాజకీయ ప్రయోజనాలు ఆశించి వర్గీకరణ చేయొద్దు అని చెప్పి. మరొక విధంగా ఏం చెప్తూ ఉంది? ఏ ఒక్క వర్గాన్ని తొక్కువేస్తూ మరొక వర్గాన్ని మీరు సపోర్ట్ చేసే విధంగా కూడా వర్గీకరణ ఉండకూడదు అని చెప్తూ ఉంది. అంటే ఇన్ని కండిషన్ల మధ్య, ఇన్ని షరతుల మధ్య నువ్వు ఏం సాధించావు? నువ్వు ముప్పై సంవత్సరాలలో ఈ మాదిగ జాతినంతా నువ్వు మాయ మాటలు చెప్పి ఈ వేళ మాకు అనుకూలంగా వచ్చిందని నువ్వు జబ్బలు చరుచుకుంటూ ఈ వేళ నువ్వు మాదిగ జాతికి ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఇది సాధ్యమేనా? వర్గీకరణ అనేది సాధ్యమేనా? అమల్లోకి వస్తుందా? వర్గీకరణ నువ్వు సాధించిన ఈ వర్గీకరణ జడ్జిమెంట్ అనేది అమలు సాధ్యమయ్యే పరిస్థితి కాదు. ఇది అమలు జరగదు. ఎందుకంటే ఇది రాజ్యాంగ విరుద్ధమని చెప్పి చాలా స్పష్టంగా మనకు తెలుస్తూ ఉంది. ఇది నువ్వైతే సాధించాలంటావు, ఇది నా ముప్పై సంవత్సరాల విజయం అని నువ్వు అంటావు. అరే బాబు, ఇరవై సంవత్సరాల క్రితమే మా మాలలం రెండు వేల నాలుగులో ఇదే వర్గీకరణ మేము వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన విషయం కూడా నువ్వు గమనించుకో. రెండు వేల నాలుగులోనే మేము విజయం సాధించాం. ఈ ఇరవై సంవత్సరాలు మేము రిలాక్స్డ్ గా ఉన్నాం. ఎందుకోసమనంటే నువ్వు చేసే ఈ దుర్మార్గపు ఉద్యమం, నువ్వు చేసే ఈ పెట్టుబడిదారు ఉద్యమాన్ని రాజ్యాంగమే కాపాడుతుంది. నువ్వు వర్గీకరణ జరగకుండా ఈ రాజ్యాంగమే కాపాడుతుంది అన్న ధైర్యంతో మేము రిలాక్స్డ్ గా ఉన్నామే తప్ప, మేమైతే ఈ వర్గీకరణ వ్యతిరేకం నుంచి మేము కానీ మా ప్రజలు కానీ మేము ఎప్పటికీ పక్కకి తప్పుకోలేదు. మేము చేసే వర్గీకరణ వ్యతిరేక ఉద్యమం కాదు, మేము చేస్తా ఉంది రాజ్యాంగ రక్షణ ఉద్యమం. రిజర్వేషన్లు తొలగించే కుట్రను అడ్డుకుంటున్నాం మేము. నువ్వు గమనించుకో. నువ్వు క్రిమిలేయర్ అన్నావు. ఈ క్రిమిలేయర్ అమలైతే మాదిగ జాతిలో ఉన్నా కూడా అనేక మంది నష్టపోతారు. వాళ్ళకి నువ్వే సమాధానం చెప్తావు? నువ్వు జనరేషన్ లిమిట్ అనేది అమల్లోకి వస్తే నీ మాదిగ జాతిలో ఉన్న అనేక మంది ఉద్యోగస్తులు వాళ్ళ పిల్లలు కూడా నష్టపోతారు. వారికి నువ్వే సమాధానం చెప్తావు? ఈవేళ నువ్వు అనుకుంటున్నావు ఈ రిజర్వేషన్లు ఇదే వర్గీకరణ కనుక అమలైతే నువ్వు నిజంగా సాధించి నీ మాదిగ జాతి నువ్వేం చెప్తా ఉంటావు? నువ్వు కోరుకున్న వర్గీకరణ అయితే జరగదు. సుప్రీంకోర్టు షరతు పెట్టింది, మీరు ఏ విధంగా వర్గీకరణను మీ రాష్ట్రాలు అమలు చేస్తారో మాకు తెలియచేయండి అని చెప్పి నువ్వు కోరుకున్న గతంలో ఏదైతే తొంభై ఏడులో ఏదైతే నువ్వు వర్గీకరణను సాధించావో అటువంటి వర్గీకరణ అయితే ఇప్పుడు జరగదు. అటువంటి వర్గీకరణ ఇప్పుడు అమలు కాదు. అప్పుడు నువ్వు నీ దా నీ మాదిగ జాతికి నువ్వే సమాధానం చెప్తావు? నువ్వు ముప్పై సంవత్సరాలుగా మాల జాతిని విమర్శిస్తూ మాదిగ సోదరులను మాల జాతి మీదకి ఉసికొలుపుతూ నువ్వు చేస్తున్న ఈ విద్వేషపూరితమైన ఉద్యమాన్ని నువ్వు ఎవరైతే మనువాదులతో చేతులు కలిపి రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తున్నావో, రిజర్వేషన్ తొలగించే కుట్ర చేస్తున్నావో, ఇది ఉద్యమాన్ని ఎక్కడికైనా నువ్వు విడిచిపెట్టి దళితుల ఐక్యత కోసం నువ్వు కృషి చేయి, రాజ్యాధికార పోరాటం కోసం నువ్వు కృషి చేయి. నీతో పాటు మేము కలిసి వస్తాం. నువ్వు దళిత రాజ్యాధికారాన్ని పాడు చేసిన నువ్వు దళిత ద్రోహులుగా నువ్వు చరిత్రలో మిగిలిపోతావు. నువ్వు ఎప్పటికీ కూడా నువ్వు నువ్వు దళిత నాయకుడిగా, దళిత బాంధుడిగా ఎప్పటికీ ఉండలేవు. నువ్వు ఖచ్చితంగా మందకృష్ణ నువ్వు ఈ ఉద్యమాన్ని విడిచిపెట్టు, దళితుల ఐక్యత కోసం ముందుకు రా. మనమందరం కలిసి దళిత రాజ్యాధికారాన్ని సాధిద్దాం. నువ్వు మాయావతి గారిని విమర్శిస్తావు, రామ్విలాస్ పాస్వాన్ గారి కుమారుడు చిరాగ్ పాస్వాన్ గారిని విమర్శిస్తావు, రామ్దాస్ అవతాలే గారిని విమర్శిస్తావు, మల్లికార్జున్ ఖర్గే గారిని కొంత విమర్శిస్తావు. కొద్ది మంది మాల నాయకులు కొద్ది మంది మాల నాయకులు చూసి నువ్వు విమర్శలు చేస్తా ఉంటే, కానీ కొన్ని దశాబ్దాలుగా అధికారాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకుని ఈ దేశాన్ని రాష్ట్రాన్ని దోచుకు తింటున్న వర్గాలను మాత్రం ఒక్క మాట కూడా అనవు. నీ సోదర కులం కొంచెం సోదర కులం నీ సోదరుడు కొంచెం నీట్గా మంచి బట్టలు వేసుకుని మంచి ముద్ద తింటే వార్చలేని నువ్వు ఇవాళ దళిత జాతిని ఉద్ధరిస్తానంటున్నావు. నువ్వు నువ్వు చేసే ఉద్యమం దళిత జాతి అంతానికి నాశనానికి తప్ప దళిత జాతి అభివృద్ధి కోసం ఎటువంటి ఉపయోగం లేని ఉద్యమం ఇది. నువ్వు మాలలను విమర్శించడం మానుకుని నీ ఉద్యమం నువ్వు చేయి. నువ్వు ఏ విధంగా అయితే నువ్వు నా జాతి కోసం, నా జాతిని కాపాడుకోవడం కోసం, నా జాతి ప్రయోజనాల కోసం నువ్వు ఏ విధంగా అంటున్నావో అదే విధంగా మేము కూడా మా జాతిని కాపాడుకోవడం కోసం, మా జాతి ప్రయోజనాల కోసం, అలాగే మిగిలిన యాభై ఎనిమిది కులాల అభివృద్ధి కోసం, వారి ప్రయోజనాల కోసం, అదే విధంగా రిజర్వేషన్ల పరిరక్షణ కోసం, రాజ్యాంగం యొక్క పరిరక్షణ కోసం మాలలు ఈ ఉద్యమాన్ని చేస్తా ఉన్నారు. నువ్వు యాభై ఎనిమిది కులాల హక్కుల కోసం అని చెప్పి నువ్వు ఒక్కడే నువ్వు లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నావు. ఈ కుట్రను మాత్రం మేము సాగనివ్వం. ఎట్టి పరిస్థితుల్లో అందరం కూడా యాభై తొమ్మిది కులాలు కూడా ఉమ్మడిగా ఈ రిజర్వేషన్ అనుభవించాలి. ఈ రిజర్వేషన్ తొలగించే ఈ కుట్రను, రాజ్యాంగాన్ని మార్చే ఈ కుట్రను అంబేద్కర్ వారసులుగా మేము ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటాం. ఖబర్దార్ mandha krishna madhiga, మాలలను విమర్శించడం మానుకో, దళితుల ఐక్యతను దెబ్బతీయడం మానుకో. మనమందరం కలిసి దళిత రాజ్యాధికారం కోసం కృషి చేద్దాం. ఉమ్మడిగా అందరం కలిసి యాభై తొమ్మిది కులాలు అభివృద్ధి చెందుదాం. ఆ విధంగా నువ్వు అడుగులు వేయి, నీ వెనకాల మేమందరం కలిసి నడుస్తామని చెప్పి నీకు తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్, నేను సలాం.